వ్యవసాయ పనిముట్లపై ఇక నుంచి 5% మాత్రమే జీఎస్టీ చెల్లించాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మంగళవారం కోట బొమ్మాలిలో విలేకరులతో ఆయన మాట్లాడారు. రైతులకి అవసరమైన ట్రాక్టర్ నుంచి అన్ని పనిముట్లపై గతంలో 20% జీఎస్టీ ఉండేదని, ఇక నుంచి 5% మాత్రమే ఉంటుందని అన్నారు.
42 సంవత్సరాల నుంచి రాజకీయంగా మా కుటుంబం ఈ ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి యొక్క జాతర ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి రెండవ సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అమ్మవారు పుట్టి 100 సంవత్సరాలైనటువంటి సందర్భంగా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. గతంలో చేశాం, అంతకు ముందు చేశాం, 40 సంవత్సరాల నుంచి చేశాం. కానీ నా జీవితం ఈరోజు ధన్యమైంది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇంతవరకు ఈ జిల్లాలో ఇటువంటి సంబరాలు ఎప్పుడూ జరపని విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏదో కోటబొమ్మాలి మండలం, టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు వస్తారు. పక్కనున్నటువంటి ఒరిస్సా నుంచి కూడా భక్తులు వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ట్రాఫిక్లో కానీ, దర్శనంలో కానీ, వారికి కావలసినటువంటి సౌకర్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా 9-10 రోజుల నుంచి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. భక్తులందరికీ ఒకటే కోరుతున్నాను, అందరూ వచ్చి కొత్తమ్మ తల్లిని దర్శించుకొని అమ్మ తల్లి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా కోటబొమ్మాలి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రేపు 4 గంటలకి కోటబొమ్మాలి మార్కెట్ యార్డ్ దగ్గరికి తరలి రావాలి. రేపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు శ్రీశైలం గుడి విన్నారు, కనకదుర్గమ్మ గుడి విన్నారు, అన్నవరం గుడి విన్నారు, తిరుపతి తిరుమల దేవస్థానం గుడి విన్నారు. ఆ నమూనాలన్నింటితో కూడా రేపు శోభాయాత్ర జరుగుతుంది. మహిళలందరూ వచ్చి రేపు ఆ శోభాయాత్రలో కూడా పాల్గొని విజయవంతం చేయమని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఈరోజు ప్రభుత్వమే కాదు, ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయాన్ని కూడా ఇస్తున్నారు. మిల్లర్స్ అసోసియేషన్ కానీ, గ్రానైట్ అసోసియేషన్ కానీ, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినా ఇంకా వాళ్ళ సాయం కూడా అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇంత రంగ వైభవంగా జరుగుతుంది. అందరి మీద, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల మీద కొత్తమ్మ తల్లి నిండు ఆశీస్సులు ఇచ్చి రైతులు, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించమని అమ్మ తల్లిని కోరుతూ, ఇంతవరకు ఇన్ని పండుగలు జరుపుకున్నాం. ఈసారి పండుగలు ఒక ప్రత్యేకత ఉంది. ఈసారి పండుగలు దసరా కానీ దీపావళి కానీ కాకుండా ఇంకొక పండుగ ప్రజలకు వచ్చింది. అదే ప్రధానమంత్రి గారు నిన్న మనకిచ్చినటువంటి సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ జిఎస్టీలో, అందులో నేను చాలా ఆనందపడుతున్నాను. ఆ జిఎస్టీ సెకండ్ రిఫార్మ్స్లో నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యవసాయ శాఖకి చాలా ఉపయోగపడుతుంది. ఇంతవరకు వ్యవసాయ శాఖలో ఏ పనిముట్టు కొన్నా, ట్రాక్టర్ కొన్నా, ఏది కొన్నా సరే 12% జిఎస్టీ ఉండేది. ఈరోజు 5%కి తగ్గింది. ఈరోజు ట్రాక్టర్ ఛార్జీలు తగ్గుతాయి. ఏవైతే వ్యవసాయ పరికరాలు వ్యవసాయం చేసుకోవడానికి రైతుకు కావలసినటువంటి ప్రతి ఐటెం మీద ఈరోజు ధరలు తగ్గుతాయి. ఇంకా రైతులు వ్యవసాయం యాంత్రీకరణ ఉపయోగించుకొని ఆనందంగా చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ప్రధానమంత్రి గారు ఇచ్చారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా నెల రోజులు ఒక ఉత్సవంగా తీయాలని, ఒక పెద్ద క్యాంపెయినింగ్ చేయాలని, ఏదైతే సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ఏదో 10 మందికి తెలియడం కాదు, ప్రతి పౌరుడికి ఇది చేరాలి. ప్రతి కొట్టు దగ్గర ఏ వస్తువు మీద గతంలో ఎంత రేటు ఉండేది, జిఎస్టీ సెకండ్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత ఎంత రేటు వస్తుంది, ప్రతి దగ్గర కూడా బోర్డు పెట్టి నెల రోజులు 6000 మీటింగ్లు పెట్టి ప్రతి ఒక్కరికి సమాచారాన్ని ఇచ్చి సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కార్యక్రమాన్ని ఇచ్చింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కోట బొమ్మాలి కొత్తమ్మ తల్లి ఆశీస్సులు, నిండు ఆశీస్సులు మా మీద, మా ప్రజల మీద, జిల్లా యంత్రాంగం మీద, జిల్లా ప్రజలందరి మీద ఉండి అందరం కలిసి మంచి అభివృద్ధిని జిల్లాలో తీసుకెళ్ళడానికి ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.